hi hello రైతు మిత్రులందరికీ నమస్కారం. మాది veenavanka మండలం Ghanmukla గ్రామం. ఈ Ghanmukla గ్రామంలో అయితే ఒక దగ్గర నైన్ ఎకరాస్ రెండు బావులు, అలాగే ఒక దగ్గర రెండు ఎకరాలు ఒక బావి అయితే ఉంది. మూడున్నర ఎకరాల్లో ఒక ఆరు మళ్ళు అయితే ఉన్నాయి. ఇందులో అయితే చాలా వరకు మధ్య మధ్యలో చాలా బండలు అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న బావి అయితే మెయిన్ బావి. ఈ బావిలోనే వాటర్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకొక బావిలో నీళ్ళు అయిపోయినా కానీ ఈ బావిలో నుండి ఆ బావిలోకి నీళ్ళు అయితే పెట్టుకొని మళ్ళీ అక్కడి నుండి అయితే పొలానికి అయితే పారించుకోవడం జరుగుతుంది. ఈ బావికి దగ్గరలోనే ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న మళ్ళు అయితే అన్నీ ఇరవై గుంటలు అంటే హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా వరకు అయితే ఉన్నాయి. ఈ మూడున్నర ఎకరాల్లోనే రెండు బావులు అయితే ఉన్నాయి ఇందులోనే. ఇది వచ్చేసి ఇంకో బావి. ఈ బావి చుట్టూ ఉన్న వేప చెట్లకైతే ఇలా పిట్టలైతే గూళ్ళు అయితే కట్టుకున్నాయి. ఈ బావిలో అయితే వాటర్ అయితే చాలా లోపలగా ఉన్నాయి. వాటర్ కూడా డే మొత్తం నడిస్తే వాటర్ అయితే మొత్తం అయిపోతాయి ఈ బావిలో. సో ఈ బండలు ఎక్కువగా ఉన్న ఈ మూడున్నర ఎకరాల్లో అయితే ఫ్యూచర్లో ఫామ్ ఆయిల్ తోట అయితే పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే దున్నడానికైనా ఒడ్లు ఎక్కడానికైనా ప్రతిదానికి మనకి ప్రతి ఏరియాలో బండలు ఉండడం వల్ల అయితే ప్రాబ్లం అవుతుంది.
అయ్యో కొట్టాడు కొట్టాడు.
ఏమంటుందిరా కోడి?
ఏమంటాంది?
ఇటు చూడు.
ఏమైంది? ఏమైంది?
కోడి కూర అనుకుందాం ఇక.
పంట అయిపోయిన తర్వాత అయితే పంట దగ్గర అయితే కోడిని అయితే కోయడం జరిగింది. తర్వాత అయితే దున్నివ్వడం జరిగింది. అలాగే దున్నిన తర్వాత నా నారు అయితే మళ్ళీ పొలం వేసుకోవడానికి నారు కూడా పోసుకోవడం జరిగింది.
మా ఏరియాలో అయితే ఈ Paddy లో అయితే మేల్ ఫిమేల్ అయితే ఎక్కువగా వేయడం జరుగుతుంది. ఇది మేల్ లైన్స్ రెండు, మధ్యలో అయితే ఫిమేల్ అయితే వేయడం జరుగుతుంది. ఇలా మధ్య మధ్యలో రెండు లైన్స్ మేల్ వేసి మధ్యలో అయితే ఆరు లైన్ల వరకు, ఆరు నుండి ఎనిమిది లైన్ల వరకు అయితే ఫిమేల్ అయితే వేయడం జరుగుతుంది. పెద్ద పెరిగిన తర్వాత మేల్కి అయితే పౌడర్ రావడం జరుగుతుంది. ఈ పౌడర్ని ఫిమేల్ మీదికి అయితే మనం తాళ్ళ సాయంతో అయితే దులపడం జరుగుతుంది. ఇందులో ఇట్లా మేల్ ఫిమేల్ కోసం అయితే ఒక తాడు పట్టుకొని పౌడర్ని అయితే దులపడం జరుగుతుంది. మా చిన్నప్పుడు అయితే ఈ వర్క్ అయితే చాలా హెవీగా ఉండేది. ప్రతి లైన్లో రెండు కట్టెలు పట్టుకొని దులుపుకుంటూ వెళ్ళేది. అప్పుడైతే చాలా క్రిటికల్గా ఉండేది. ఒక ఎకరానికి ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే పట్టేది. ఇప్పుడైతే ఒక రెండు ఎకరాలకి ఇద్దరు మాత్రమే చాలా ఎక్కువ సార్లు అయితే ఇలా తాడు పట్టుకొని అయితే దులపడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ప్రజెంట్ వీడియో అయితే కాదు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియో. కాకపోతే ఇప్పుడైతే ఎడిట్ చేయడం జరుగుతుంది. ఇలా తర్వాత దులిపిన తర్వాత ఇందులో ఏమైనా బెరికి ఉన్నాయా కూడా బెరికి అయితే చూడడానికి మనుషుల్ని పెట్టి బెరికి కూడా మొత్తం తీసేయడం జరుగుతుంది ఈ మేల్ ఫిమేల్లో. ఈ మేల్ ఫిమేల్ Paddy లో అయితే మేల్ అయితే చేత్తోనే అయితే కోసి పక్కకైతే తీసి మెదలు పెట్టడం జరుగుతుంది. ఫిమేల్ని అయితే హార్వెస్టర్ మిషన్తో అయితే కట్ చేయడం జరుగుతుంది. సో మిషన్తో అయితే కట్ చేసిన తర్వాత వడ్లు ట్రాక్టర్లో తీసుకుపోయి ఎండ పోసుకొని ఈ గడ్డిని అయితే చేతులతో ఎదిరే వాళ్ళు చేతులతో ఇలా కుప్పలు అయితే పెట్టుకుంటారు.
చేత్తో వెదిరి పెట్టుకోకపోతే మిషన్తో ఇలా చుట్టలైతే చుట్టి పక్కకైతే పెట్టుకోవడం జరుగుతుంది. ఈ మూడున్నర ఎకరాల పక్కకే ఇలా పెద్ద పెద్ద మళ్ళు అయితే మూడు ఉన్నాయి. ఇవి పావుదక్కువ రెండు ఎకరాలు లాగా ఒక్కొక్క మడి అయితే ఉంటుంది. ఇది మొత్తం ఐదున్నర ఎకరాలు, ఐదున్నర ఎకరాలు. అలాగే ఈ మూడున్నర ఎకరాలు మొత్తం కలిపి ఈ ఏరియాలో అయితే నైన్ ఎకరాస్ ఉంది. తర్వాత మిగిలిన గడ్డిని అయితే కాలబెట్టడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the time చుట్టలు చుట్టుకోకముందే మొత్తం అయితే కాలబెడతారు. ఎందుకంటే ఎక్కువగా పశువులు లేకపోవడం వల్ల ఆ గడ్డిని అయితే మొత్తం వెదిరి పక్కకు పెట్టలేక మొత్తం అయితే ఇలా కాలబెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే దున్నుకోవడం జరుగుతుంది. అలాగే ఇలా వేరే దగ్గర అయితే రెండు ఎకరాలు ఒక బావి అయితే ఉంది. ఈ బావి నీళ్ళు అయితే ఈ రెండు ఎకరాలకైతే సరిపోతాయి. మాకున్న ఈ ల్యాండ్లో అయితే ఫ్యూచర్లో మూడున్నర ఎకరాల్లో ఫామ్ ఆయిల్ తోట, అలాగే లైవ్ స్టాక్తో పాటు, లైవ్ స్టాక్ అంటే కోళ్ళు, మేకలు, గొర్రెలు, పశువులు, చేపలు, అలాగే వీటితో పాటు ఫామ్ స్టే అయితే ఏర్పాటు చేయాలని ఉంది. అలాగే చుట్టూ బార్డర్లో అయితే అక్కడ ఇక్కడ కలిపి కోకోనట్ ట్రీస్ అయితే పెట్టాలని ప్లాన్ అయితే ఉంది ఫ్యూచర్లో. మా ఫామ్కి అయితే బలరామ అంటే అగ్రికల్చర్ గాడ్ నేమ్ అయితే పెట్టడం జరిగింది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.
మనం ఎందుకు వచ్చినాం మమ్మీ? ఆ, ఎందుకు వచ్చినాం?
మనం ఇటు వద్ద చచ్చి వరకు వచ్చినాం.
ఆ, ఆ, సంచి పట్టుకొని వచ్చినాం.
ఎందుకు ఎండ అండి?
ఎండ ఎందుకు కొడుతుందంటే ఎండాకాలం ఎండ కొడుతుంది.
ఎందుకు?